హలో అండి, అందరూ నమస్కారం. మీరు చూస్తున్న LG Entertainment, నా పేరు పవన్ కుమార్. ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా ఒక హ్యాష్ ట్యాగ్ బాగా చాలా వైరల్ అవుతుంది. అదే అండి, హ్యాష్ ట్యాగ్ arrest Kohli అనే హ్యాష్ ట్యాగ్ చాలా వైరల్ అవుతుంది. సో దాని మీనింగ్ ఏంటంటే విరాట్ కోహ్లీని అరెస్ట్ చేయాలన్నట్టుగా చాలా మంది, కొంతమంది అయితే చాలా పకడ్బందీగా 100% విరాట్ కోహ్లీని అరెస్ట్ చేయాలని కూడా కామెంట్స్ పెడుతూనే ఉన్నారు. సో అసలు ఈ కథ ఏంది, హ్యాష్ ట్యాగ్ arrest Kohli అనే ఈ ఎందుకు వచ్చింది అనే విషయం గురించి మాట్లాడుకుంటే, రీసెంట్గానే 18 ఏళ్ళ తర్వాత ఆర్సీబీ అనేది కప్పు కొట్టడం జరిగింది. చాలా వాళ్ళు ప్రయత్నం చేస్తారు, వాళ్ళ కళ అనుకోని చెప్పొచ్చు. 18 ఏళ్ళ తర్వాత ఆర్సీబీ కప్పు కొట్టిన తర్వాత కరెక్ట్గా 24 గంటలు మించక మునిపే, ఇంచుమించు 13-14 గంటల లోపే సక్సెస్ మీట్ ఏదైతే వాళ్ళు కప్పు కొట్టిన తర్వాత ప్రజలతో వాళ్ళకి సెలబ్రేషన్ ఎంజాయ్ చేయాలని కోరుకున్నారు. అది నిజంగా అనిపించిన పాయింట్ ఏంటంటే, సంబరాలు అవసరమా, శాల్వ సన్మానాలు అవసరమా అన్నట్టుగా. ఎందుకంటే ఇప్పుడు 18 సీజన్లు అయినాయి. 18 సీజన్లో కూడా ఏ టీం కూడా ఎటువంటి సెలబ్రేషన్ ఎక్కడ జరగలేదు. సిఎస్కి అయితే ఇంచుమించు 5 కప్పులు వచ్చాయి, మన ముంబై కూడా ఎక్కువ కప్పులు వచ్చాయి. అన్ని టీంలు ఆర్సీబీ, I mean SRH కానీ కేకేఆర్ కానీ ఇవన్నిటికీ కూడా కప్పులు ఉన్నప్పుడు కూడా వీళ్ళెవరు సెలబ్రేషన్ చేసుకోలేదు. ఈవెన్ కూడా వరల్డ్ కప్ వచ్చినప్పుడు కూడా మన బయట వాళ్ళని చూసుకుంటే ఇంగ్లాండ్ వాళ్ళని కానీ యూఎస్ వాళ్ళని చూసుకుంటే డైరెక్ట్ కప్పు తీసుకొని ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్ ఎవరింటి వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ ఎటువంటి సెలబ్రేషన్స్ కానీ ఎటువంటి హంగామా కానీ ఇక్కడ జరగదు. మనం రీసెంట్గా మనం చూసుకున్నట్టయితే ఇది చాలా చాలా బాగా ఈ సంబరాలు అవసరం అన్నట్టుగా బాగా వినిపిస్తున్నాయి. ఇంకొంతమంది అయితే కొంతమంది సినిమాకి సంబంధించిన వాళ్ళు కూడా ఈ హ్యాష్ ట్యాగ్ arrest Kohli అనే పెట్టడం జరిగింది. ఎందుకంటే రీసెంట్ గానే మన అల్లు అర్జున్ విషయం కూడా ఇదే జరిగింది. తొక్కిసలాటలో రేవతి అనే ఒక అమ్మాయి చనిపోతే ఆ హంగామా చేసి నానా ఇబ్బంది పెట్టారు అల్లు అర్జున్ కి. మరి ఎందుకని ఇప్పుడు ఆ virat kohli ఎందుకు అరెస్ట్ చేస్తారు అన్నట్టు పెడతారు. ఎందుకంటే తెలంగాణలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ, కర్ణాటకలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. సో రెండు ప్రభుత్వాలు ఉన్నప్పుడు, సేమ్ ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఇక్కడ తీసుకున్న స్టెప్ ఇక్కడ కూడా తీసుకోవాలన్నట్టుగా కామెంట్స్ పెడుతున్నారు. సో మీరు అర్థం చేసుకోండి, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాలంటే సో అక్కడ మీరు అవునాను కాదన్నా డైరెక్ట్ గానా ఇండైరెక్ట్ గానా అల్లు అర్జున్ ఉన్నా లేకపోయినప్పుడు కూడా తన పైన కొన్ని చట్టాలు, తన పైన కొన్ని కేసులు వేయడం జరిగింది. ఇక్కడ కూడా సో ఇక్కడ మనం క్లియర్ కట్ చూసుకుని ఉంటే ఇంచుమించు 13 గంటలు 16 గంటలు కాకముందే ఎటువంటి ప్లానింగ్ లేదు. ఎందుకంటే ఇంచుమించు 3 లక్షల మంది జనాభా చిన్నస్వామి స్టేడియం రావడం జరిగింది. సో ఇది మీరు చూసుకుంటే ఏదైతే ఆర్సీబీ కప్పు కొట్టిన తర్వాత 13-14 గంటల తర్వాత ఎటువంటి ప్లానింగ్ లేకుండా, ఎటువంటి పోలీస్ కస్టడీ లేకుండా, ఎటువంటి పోలీస్ ఇన్ఫర్మేషన్ లేకుండా అంతమంది పీపుల్ 3 లక్షల మంది జమ అయ్యేసరికి సో చాలా మంది తొక్కిసలాట చాలా మంచి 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 వ్యక్తులు కూడా, ఇంటలెక్చువల్స్ కూడా అక్కడ చనిపోవడం జరిగింది. తిప్పి కొడితే ఈరోజు 12 మంది వరకు చనిపోవడం జరిగింది. సో 50 నుంచి 70 మంది వరకు గాయాలైనట్టుగా మనకు వార్తలు వస్తూనే ఉన్నాయి. సో నిన్న ఒక ఫుటేజ్ చూసాము. సో 150 కవర్లు మొత్తం చెప్పులు నిండిపోయినట. చెప్పుల మీద ప్రతి చెప్పు మీద కూడా రక్తపాతం కలిగిందంటే ఎంత తొక్కిసలాట జరిగింది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. సో క్లియర్ గానే 15 గంటల తర్వాత పోలీసు వాళ్ళు చెప్పేశారంట ఆల్రెడీ, మేము మాకు సంబంధం లేదు, ఇంత పబ్లిక్ మేము హ్యాండిల్ చేయలేమని వాళ్ళ చేతులు ఎత్తేసారు. అయినా కూడా ఆర్సీబీ టీం ఎక్స్ వేదికగా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నామని ట్వీట్ పెట్టారు. సోషల్ మీడియాలో మీరు చూసుకోండి, యూత్ చాలా యాక్టివ్ ఉంటారని చెప్పొచ్చు. ఆల్రెడీ పోలీసు వాళ్ళు చెప్పిన తర్వాత కూడా వాళ్ళు ట్వీట్ పెట్టడం అనేది చాలా తప్పు అని చెప్పుకోవచ్చు. నాకు అనిపించిన విషయం అయితే పోలీసు వాళ్ళు చేతులు ఎత్తేసారు, మేము హ్యాండిల్ చేయలేమని చెప్పిన తర్వాత కూడా సో ఆర్సీబీ టీం వాళ్ళు ఆ రకంగా ట్వీట్ పెట్టడం వల్ల అవునన్న కాదన్న సోషల్ మీడియా ఉన్న ప్రతి ఒక్క యూత్ కానీ ఆర్సీబీ ఫ్యాన్స్ కానీ మా హీరోని చూడాలి, విరాట్ కోహ్లీని చూడాలి, మా ఆర్సీబీ టీం చూడాలి, కప్పు చూడాలనే ఉద్దేశంతో చిన్నస్వామి స్టేడియంకి 3 లక్షల మంది జనాభా రావడం జరిగింది. సో అక్కడ కూడా మేనేజ్మెంట్ ఎంత అంటే ఎంత బ్లండర్ మిస్టేక్ చేసిందంటే, సో గేట్ మొత్తం తెలిసి గేట్ కొద్దిగానే సందోదిలి ఎవరు ఫస్ట్ పోతే వాళ్ళకి టికెట్ అన్నట్టుగా ఆ మేనేజ్మెంట్ చాలా చాలా తప్పు ప్లాన్ చేసింది. సో అది తప్పు ప్లాన్ చేయడం, నేనే ముందు పోవాలి నేనే ముందు పోవాలనే ఉద్దేశంతో వచ్చినట్టు గేట్ నుంచి వెళ్ళిపోవడం ద్వారా తొక్కిసలాట ఎక్కువగా ఛాన్స్ జరిగిందని చెప్పుకోవచ్చు. ఈ టైంలో మనం చూసుకుంటే చాలా మంది ఏమంటారు, మంది అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు, ఇప్పుడు అదే విధంగా virat kohli కూడా అరెస్ట్ చేయాలి కదా, మరి virat kohli ఎందుకు అరెస్ట్ చేస్తలేరు? నాకు అనిపించిన పాయింట్ చెప్తా, అవునన్నా కాదన్నా అల్లు అర్జున్ అనేది తన సొంత సినిమా, ఇక్కడ ఆర్సీబీ అనేది సొంతంగా విరాట్ కోహ్లీకి సంబంధించిన కాదు. సో ఇక్కడ చూడండి, ఆర్సీబీలో virat kohli అనే ఒక ప్లేయర్, తను ఈవెన్ కెప్టెన్ కూడా కాదు. సో కొంతమంది ఏమంటారు, virat kohli క్యాప్టెన్స్ లేనప్పుడు కూడా virat kohli వల్లనే ఆర్సీబీకి అంత హైప్ వచ్చింది. అవునన్నా కాదన్నా virat kohli వల్లనే ఈ రకంగా ఆర్సీబీకి లోపల ఉన్నటువంటి ఇంత జనాభా రావడం జరిగింది అని అంటారు. సో virat kohli క్యాప్టెన్సీ లేనప్పటికీ కూడా virat kohli వల్లనే ఆర్సీబీకి హైప్ వచ్చింది అన్నది అది జగమెరిగిన సత్యం అని చెప్పుకోవచ్చు. కొంతమంది ఇంకో మంది ఏమంటారు అంటే, అక్కడ పేరు క్రెడిట్ కావాలనుకున్న విరాట్ కోహ్లీకి ఇక్కడ అరెస్ట్ కావాలన్న తప్పేముంది అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇంకొకటి విషయం ఏంటంటే, క్రికెట్ కప్పు కొడితే దీనికి రాజకీయంతో సంబంధం ఏముంది? సో virat kohli ఆర్సీబీ టీం వాళ్ళు కప్పు కొట్టిన తర్వాత సో అక్కడికి సీఎం రావడం ఎందుకు, డిప్యూటీ సీఎం రావడం ఎందుకు? సీఎం వచ్చిన తర్వాత ఒక 2 డేస్ తర్వాత, 1 డే తర్వాత చిన్న ఏదైతే అక్కడ కర్ణాటక సీఎం ఉన్నాడో తను కూడా ఒక మాట చెప్పడం జరిగింది, కుంభమేళాలు కూడా తొక్కిసలాట చాలా మంది చనిపోయారు, మేమేమన్నా అన్నామా అని తను ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు. నిజంగా స్టేట్మెంట్ పాస్ చేసిన తర్వాత నాకు కూడా కొద్దిగా బాధ అనిపించింది. సో ఈ తొక్కిసలాటకి రాజకీయానికి ఎందుకు ముడి కడుతున్నారు అన్న ఫీలింగ్ అయితే కలిగింది. చేసిన తప్పు అయినప్పుడు కూడా సరిదిద్దుకోవడం కోసం కూడా కుంభమేళాన్ని మాట్లాడడం అనేది సో నిజంగా నాకైతే కొద్దిగా బాధ అనిపించింది. నిజంగా ఈ తొక్కిసలాటలు ఎవరెవరైతే చనిపోయారో వాళ్ళకు కూడా ఒక్కొక్కరు 25 లక్షల వరకు ఇస్తామని చెప్పడం జరిగింది. మరి వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆత్మ శాంతి చేకూరాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సో ఆర్సీబీ టీమ్ మేనేజ్మెంట్ పైన కూడా కేసు నమోదైంది. సో హ్యాష్ ట్యాగ్ arrest Kohli అనేది ఎంతవరకు దారితీస్తుందో తెలియదు, కానీ నాకు అనిపించిన పాయింట్ ఒక విషయం చెప్పదలుచుకుని ఏంటంటే, ఒకవేళ virat kohli arrest చేస్తే మాత్రం 100% భారతదేశ క్రికెటర్కే చెడ్డ పేరు. ఎందుకంటే ప్రపంచ దేశాలు కూడా మన ఇండియా వైపు చూస్తుంటాయి కాబట్టి. సో ఒకవేళ తన ప్రమేయం ఉంటే తన అరెస్ట్ చేయాలి తప్ప, కానీ ఎటువంటి ప్రమేయం లేకుండా ఏదో పేరు ఉన్నంత మాత్రం తను అరెస్ట్ చేస్తే మాత్రం అది మన ఇండియాకి చెడ్డ పేరు అన్నట్టుగా నాకు అనిపించిన పాయింట్ చెప్తున్నాను. చూస్తూనే ఉండండి ఎల్జీ ఎంటర్టైన్మెంట్. నా పేరు Pavan Kumar.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LGTV.
Subscribe LGT.